Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, శివశంకర్ మొన్న కర్నూలు బస్సు ప్రమాదం అంతకుముందు జరగకముందు అతను బైక్ మీద నుంచి పడి చనిపోవడం జరిగింది. దాని చుట్టూ నరేషన్స్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంకొక వార్త వైరల్ అవుతుంది. ఆ శివశంకర్ని ఎవరో చంపలేదు, వాళ్ళ ఫ్రెండ్ ఎర్రిస్వామి చంపేశారు అని చెప్పేసి ఆ శివశంకర్ వాళ్ళ మదర్ అయితే ఇప్పుడు ఆరోపించడం మరొకసారి సంచలనంగా మారిపోయింది. మరి యాంగిల్ ఉండే అవకాశం ఉందా? మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్?
యా, కర్నూలు చిన్న టేకూరు దగ్గర ప్రమాదానికి గురయ్యి 19 మంది చనిపోయిన తర్వాత దాని మీద ఇంకా కూడా ఇన్వెస్టిగేషన్స్ పూర్తి కాలేదు. రకరకాల యాంగిల్స్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇందులో ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే డ్రైవర్ని A1 గాను, ఓనర్ వినోద్ కుమార్ని, వేమూరి వినోద్ కుమార్ని A2 గాను ఆల్రెడీ చేర్చారు. ఇంకా కూడా కొంత చేర్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మనకి శివశంకర్ యాక్సిడెంట్ అనేది ప్రధానంగా ముందుకు వచ్చింది. ఫస్ట్ ఏమనుకున్నారు, ఫస్ట్ డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య, ఆయన డ్రైవ్ చేస్తున్న వ్యక్తి, ఆయన ఫస్ట్లో మనకి ఏం చెప్పాడంటే వెనక నుంచి బైక్ ఒకటి గుద్దింది, ఆ బైక్ చనిపోయాడు వ్యక్తి, ఆ బైక్ లోపలికి వచ్చేసింది, నేను చూసుకోలేదు, లాక్కుంటూ వెళ్ళింది. 200 మీటర్లు వెళ్ళిన తర్వాత, 200 అడుగులు వెళ్ళిన తర్వాత నా వెనకాల కూర్చున్న ఒక వ్యక్తి మంటలు గుర్తించి నాకు అలర్ట్ చేశాడు. దాని తర్వాత నేను కిందకి వెళ్ళి ఆర్పడానికి ట్రై చేశాము అది అతను చెప్పాడు. దాని తర్వాత లేదు, రాంగ్ రూట్లో ఒక వ్యక్తి బైక్లో వస్తున్నాడు, నేను సడన్గా రాంగ్ రూట్లో వచ్చేసరికి నేను సడన్ బ్రేక్ వేస్తే వెనకాల వెహికల్స్ గుద్దుతాయని చెప్పి నేను సడన్ బ్రేక్ వేయలేకపోయి కొట్టేశాను, అతను పడిపోయాడు, బైక్ లోపలికి వచ్చేసింది, నేను బ్రేక్ వేసేసరికి 200 అడుగులకి వెళ్ళాల్సి వచ్చింది అనేది ఒక వర్షన్ చెప్పాడు. దాని తర్వాత పోలీసులు ఏం చేశారంటే ఈ బైక్ ఆ వ్యక్తి ఎవరు ఏంటనే పరిశోధన మొదలుపెట్టారు. ఆ వ్యక్తి దగ్గర ఉన్న ఆధార్ కార్డు ద్వారా వాళ్ళ అమ్మ యశోదాని ఆమెను కాంటాక్ట్ చేశారు. ఆమె ఈ అబ్బాయి దగ్గర ఫోన్ నెంబర్ ఉండాలి, ఫోన్ లేదు, మేము ఫోన్ చేస్తూనే ఉన్నాము, రింగ్ అవుతుంది కానీ తీయలేదని ఆమె చెప్పింది. సరే ఆ ఫోన్ నెంబర్ చెప్పినాక వీళ్ళు ఆ ఫోన్ని ట్రేస్ చేస్తే సెల్ ఫోన్ టవర్ ద్వారా ఆ ఫోను ఎర్రిస్వామి దగ్గర ఉన్నట్టుగా తెలిసింది. సో ఎర్రిస్వామిని పట్టుకున్నారు. ఎర్రిస్వామి ఏం చెప్పాడంటే మేమిద్దరం ఇలాగా బయలుదేరాము, డోన్లో నన్ను ఇతను డ్రాప్ చేస్తానన్నాడు అని చెప్పారు. దాని తర్వాత మేము అక్కడ HP petrol బంక్లో పెట్రోల్ పోయించుకున్నాము. పెట్రోల్ పోయించుకున్నాక మళ్ళీ బయలుదేరినాము. బయలుదేరినప్పుడు స్కిడ్ అయ్యి బండి రైట్లో ఉండే డివైడర్ కొట్టేసింది. అతను పడిపోయాడు, బండి కూడా మధ్యలో పడిపోయింది. నేనేమో డివైడర్ మధ్యలో గడ్డి ఉండింది, ఆ గడ్డి మీద నేను పడ్డాను. సో నాకు పెద్ద దెబ్బలు తగలేదు. నేను వెళ్ళి చూశాను, అతను చనిపోయినాడు. అతను పక్కకు తీశాను. బండిని కూడా లాగుదాం అనుకుంటే ఈ వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. ఈ లోపల ఒక వెహికల్ దాని మీదకి వెళ్ళిపోయింది. దాని తర్వాత ఆ బస్సులో మంటలు అవి రావడం చూసి నాకు భయం వేసి ఈ శివశంకర్ దగ్గర ఉండే సెల్ ఫోన్ తీసుకొని పారిపోయాను అనేది అబ్బాయి చెప్పాడు. సో పోలీసులు దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ లక్ష్మయ్య డ్రైవర్ని అడిగారు. డ్రైవర్ కూడా అదే చెప్పాడు, బైక్ నాకు కనబడలేదు, నల్లగా ఉన్నింది, రోడ్లో మధ్యలో ఉన్నింది, అక్కడ వర్షం పడుతుంది, అందువల్ల నాకు కనబడలేదు, కాబట్టి నేను దాని మీదకి వెళ్ళిపోవాల్సి వచ్చింది అని చెప్పాడు. దాని తర్వాత పోలీసులు ఏం చేశారంటే దగ్గరలో ఉండే ట్రోల్ గేట్ దగ్గర ఉండే ఒక మొత్తం ఆ టైంలో ఏ ఏ వెహికల్స్ టైమింగ్ని చూసుకున్నారు. ఆ టైంలో ఈ అబ్బాయి ఏమో 2:24 పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసుకున్నట్టుగా మనకు అక్కడ సీసీటీవీలో ఫుటేజ్ బయటకు వచ్చింది. వెనక ఈ అబ్బాయి కూడా ఉన్నాడు. దాని తర్వాత ఏమో ఈ సీసీటీవీ ఫుటేజ్లో 19 వెహికల్స్ ఈ అబ్బాయి యాక్సిడెంట్ జరగడానికి పడి చనిపోయాడు. దాని తర్వాత ఈ బస్సు వేమూరి కావేరి బస్సు దీని మీద పోవడానికి గ్యాప్ 10 minutes ఉంది. ఈ 10 minutesలో 19 వెహికల్స్ ఆ రూట్లో పోయినట్టుగా వాళ్ళు ఇది చేశారు. అందులో మ్యాక్సిమం అందరినీ కూడా వాళ్ళు కనుక్కున్నారు. అందరూ కూడా బైక్ ఉనింది, ఎవరో ఒక అబ్బాయి లాగుతున్నాడు, మేము బైక్ని అవాయిడ్ చేస్తూ వచ్చేసాం అనేది ఎక్కువ మంది చెప్పారు. అంటే 19 వెహికల్స్ బయటకు వెళ్ళిపోయినాయి. సో ఈ వెహికల్ వెళ్ళలేదంటే డ్రైవర్ నిర్లక్ష్యమే ఉంది. అంటే 19 మంది బైక్ను చూసి పక్కకి వెళ్ళిన వాళ్ళు ఇతను వెళ్ళలేదంటే అర్థం ఏమి, అతను నిర్లక్ష్యంగా తోలుండాలి, దాని మీద ఫోకస్ లేకపోయి ఉండాలి, ఇట్లాంటివి కారణాలు ఉన్నాయి. ఇంకొక యాంగిల్ ఏంటంటే 19 మంది ఎందుకు ఎవరు ఒక్కరు కూడా దిగి ఆ అబ్బాయికి హెల్ప్ చేద్దామను, యాక్సిడెంట్ అయిందా ఏమైందా అని ఎందుకు అనుకోలేదన్న విమర్శలు కూడా వచ్చాయి. దానికి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ సమాధానం, ఎందుకంటే ఆ రాత్రి టైంలో అక్కడ చేస్తే మళ్ళీ మనల్ని యాక్సిడెంట్ చేశారని అనొచ్చు, లేదా దొంగలు ఈ మధ్య అటాక్ చేస్తున్నారు, అట్లాగే లేదు అనవసరంగా ఎందుకు ఇరుక్కోని కేసుల్లో మళ్ళీ తిరగాలి మనం పోలీస్ స్టేషన్కి కోర్టులకు అనుకోవచ్చు. అది ఆ రాత్రి టైం కాబట్టి ఎవరు కూడా ధైర్యం కూడా ఉండే అవకాశం లేదు. ఇద్దరు ముగ్గురు కలిసి ఏమన్నా ఆపితే ఆపచ్చు, కానీ ఒక వెహికల్ సపరేట్గా ఆగి చేద్దాం అనేది కూడా. రెండోది ఏంటంటే ఆ టైంలో అక్కడ మధ్యలో వెహికల్ ఆగితే కూడా వెనక్కి వచ్చే వెహికల్స్ గుద్దేసే అవకాశాలు కూడా ఉంటాయి. చాలాసార్లు అది కూడా జరిగాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని జనాలు వెళ్ళిపోయారు, అక్కడ అంత ఆగే పరిస్థితి లేదు.
ఓకే.
సో ఏదేమైనా వాళ్ళు ఆగి ఎవరైనా ఒక్కరు చేస్తుంటే కూడా ఇది జరిగేది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏమైందంటే ఇంకొక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే అసలు శివశంకర్ యాక్సిడెంట్ చేయలేదు, అతను చావలేదు, అతన్ని చంపేశారు అని. తల్లి నిన్న తల్లి వాళ్ళ సిస్టరు వాళ్ళంతా మీడియాతో మాట్లాడారు. వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే మేము శివశంకర్ చనిపోయినాడని చెప్తున్నారు, శివశంకరే 19 మందికి కారణమని, యముడని, శివశంకర్ వల్లే ఇది జరిగిందని, ఈ తాగుబోతు వాడు యాక్సిడెంట్ చేయడం వల్లే 19 మంది చనిపోతున్నారు అన్నారు. అసలు మా కొడుకు యాక్సిడెంట్ చేయలేదని మేము నమ్ముతున్నాం. మేము ఈ ఎర్రిస్వామి దగ్గర హాస్పిటల్కి కూడా, కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము, ఎర్రిస్వామిని చూసాము, మాట్లాడాము. మాట్లాడితే ఆ అబ్బాయికి ఎక్కడా ఒక చిన్న గాయం కూడా తగలలేదు. ఇది ఎలా సాధ్యం? బైక్ యాక్సిడెంట్ అయినప్పుడు ముందు కూర్చున్న వ్యక్తి చనిపోతే వెనక కూర్చున్న వ్యక్తికి చిన్న గాయం కూడా జరగలేదంటే ఏమని అర్థం చేసుకోవాలి అనేది వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు క్లియర్గా ఎర్రిస్వామి మా అబ్బాయిని చంపాడని డైరెక్ట్గా సెంటెన్స్ వాడట్లేదు, కానీ వాళ్ళ సెన్స్ అయితే అదే కనబడుతుంది. అంటే వాళ్ళకి ఏంటంటే ఒకటి, తన కొడుకే 19 మంది చావు కారణమయ్యాడు అన్న నెరేటివ్ వాళ్ళకి నచ్చట్లేదు, అది కోపం వస్తుంది. రెండోది, ఎర్రిస్వామి కొడుకు, ఎర్రిస్వామి కోసం కదా నా కొడుకు పోయాడు, లేకపోతే మామూలుగా ఇంటికి వచ్చి ఉండేవాడు, వీడు నా కొడుకుని మందు పోయించి తాగిచ్చి వాడు తీసుకెళ్ళాడు, వాడేమన్నా చంపేసి ఉండొచ్చా, లేకపోతే వాడు సెల్ ఫోన్ తీసుకొని ఎందుకు పారిపోయాడు, మేము కాల్ చేస్తే కూడా ఎందుకు తీయలేదు అనేది వాళ్ళకున్న డౌట్. మామూలుగా యాక్సిడెంట్ అయితే చెప్పాలి కదా, ఫోన్ చేసి మాకు చెప్పాలి, కనీసం ఒకవేళ మా నెంబర్ వాడి దగ్గర ఎర్రిస్వామి దగ్గర లేదనుకుంటే మేము ఫోన్లు చేస్తాము తీసి ఇట్లా యాక్సిడెంట్ అయిందని ఎవరైనా ఫ్రెండ్ చనిపోతే చెప్పరా, ఈ అబ్బాయి అసలు చెప్పలేదు మాకు ఇప్పటి వరకు అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్. దీనికి ఆధారాలు అయితే ఏమి లేవు. వాళ్ళు ఏమంటున్నారంటే ఒక్క సీసీటీవీ ఫుటేజే బయట పెట్టారు, మిగతావి కూడా ఉన్నాయి కదా ఆ రూట్లో, ఆ సీసీటీవీ ఫుటేజ్లు కూడా బయట పెట్టండి అని డిమాండ్ చేస్తున్నారు. సో వాళ్ళ డిమాండ్లో కొంత న్యాయం ఉంది, కొంత అసంబద్ధత కూడా ఉంది. ఎందుకంటే ఒక్కోసారి యాక్సిడెంట్లలో ముందు ఉన్న వాళ్ళు చనిపోయి వెనకున్న వాళ్ళకి ఏమీ కాని కేసులు చాలాసార్లు జరుగుతాయి. కార్లలో కూడా డ్రైవర్ సేఫ్ అయ్యి పక్కన కూర్చున్న వాళ్ళు చనిపోతారు, ఒక్కోసారి డ్రైవర్ చనిపోతాడు, పక్కన కూర్చున్న వాళ్ళు బతుకుతారు. ఆ మధ్య కూడా మా ఫ్రెండ్ వెళ్తున్నాడు కారులో, డ్రైవింగ్ వేరే అతను చేస్తున్నాడు, ఒక ఆగి ఉన్న లారీని గుద్దితే డ్రైవర్ చనిపోయినాడు, మా ఫ్రెండ్కి ఏమీ చిన్న గాయం కూడా కాలేదు. అలాగే చాలాసార్లు యాక్సిడెంట్లు అంటేనే అలా జరుగుతుంటాయి. కాబట్టి వాళ్ళు చెప్పేది 100% అంటే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ని బట్టి వాళ్ళు చెప్తున్నారు తప్ప, పోనీ వాళ్ళిద్దరికి ఏమైనా ఎర్రస్వామికి అబ్బాయికి ఇంతకుముందు ఏమైనా గొడవలు ఉన్నాయా, అవేమి కూడా వీడియోలో కూడా మనకేం కనబడట్లేదు. వాళ్ళు కూడా ఆరోపణలు చేయట్లేదు. వాళ్ళు లాజిక్ ఏంటంటే ఈ అబ్బాయికి ఏం దెబ్బలు తగలలేదు కదా, ఎట్లా సాధ్యము, వేరే సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు బయట పెట్టట్లేదు అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్. దీనికి పోలీసులు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. పోలీసులు వేరే సీసీటీవీ ఫుటేజ్ కూడా బయట పెట్టాల్సి ఉంటుంది. ఉంటే ఒకవేళ వీళ్ళిద్దరు వెళ్ళినప్పుడు ఇంకేమైనా ఉందా, అసలు 5.5 కిలోమీటర్లు వెళ్ళారు వీళ్ళు, ఆ రోడ్లో సీసీటీవీ ఫుటేజ్ లేకపోవచ్చు. కాబట్టి ఏదేమైనా పోలీసులు దానికి సమాధానం ఇవ్వాలి. ఎందుకంటే ఎర్రస్వామి ఈ అబ్బాయి మీద కూడా కేసు పెట్టాడు, పోయి శివశంకర్ మీద, చనిపోయినాడు మీద కేసు పెట్టాడు ఎర్రస్వామి. సో నిజానికి ఎర్రస్వామి కేసు పెట్టాల్సిన అవసరం లేదు. ఎర్రస్వామి దగ్గర ప్రాబ్లం ఏంటంటే అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇంటిమేట్ చేయకపోవడం, అక్కడ తను కూడా నిలబడి బస్సులో కాపాడడానికి ట్రై చేసి ఉంటే ఇంకొంతమందిని ఎర్రస్వామి కూడా కాపాడి ఉండేవాడు. మేబీ ఆ అబ్బాయిని మనం ఆ అబ్బాయి ప్లేస్లో ఉంటే మనం ఏం చేస్తాం మనకు కూడా తెలియదు. ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఎవరు ఎలా బిహేవ్ చేస్తామో ముందుగా ఎవరు కూడా చెప్పలేం. అప్పుడే ఆ టైంలో ఎలా అబ్బాయి మైండ్ అంతా భయం ఉండొచ్చు, ఫ్రెండ్ చనిపోయాడు, బస్సు దగ్ధమైపోతూ ఉంది, నాకేమన్నా నాకు చుట్టుకుంటుందేమో అనే యాంగిల్లో నుంచే అబ్బాయి పారిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఆ అబ్బాయి మీద